చిన్నప్పుడు kakarakaya అస్సలు తినేదాన్ని కాదు. మా ఇంట్లో అద్దుకున్న అక్క అది చూసి kakarakayaని ఇలా చేస్తే బాగుంటుందని చెప్పిందంతే. ఆమె చేయడం చూడలేదు, ఆర్ చేసింది తినలేదు. ఎప్పుడు పెళ్ళైన తర్వాత నుండి స్టార్ట్ చేశాను, ఇప్పటి వరకు నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నాను. ఈ రెసిపీలో చేసే విధానం, వేసే ఐటమ్స్ యొక్క క్వాంటిటీ ఇంపార్టెంట్ అంతే. పావు కిలో kakarakayaల్ని సన్నగా పొడవుగా తరుక్కొని సాల్ట్ వేసుకొని బాగా పిసకండి. ఇది ఓన్లీ kakarakaya అంటే ఇష్టం లేని వారికి, ఆల్రెడీ ఇష్టం ఉన్న వాళ్ళు ఈ స్టెప్ని స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసి ఈ ముక్కలన్నింటినీ పిండేసేయండి. ఇక్కడ అసలైన పాయింట్, kakarakayaలు ఎన్ని ముక్కలు ఉన్నాయో అన్ని ముక్కలు ఉల్లిపాయలు, అంత టమాటాలు రెడీ చేసి పెట్టుకోండి. ఈ కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది, ముందే చెప్తున్నా. ఇప్పుడు దీంట్లోకి తాలింపు దినుసులు వేసి kakarakaya ముక్కల్ని వేసుకొని సాల్ట్ కూడా వేసుకుంటే తొందరగా వేగుతాయి. 65% వేగింది అనుకున్నాక కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోండి. ఆల్మోస్ట్ 85% వేగి ఉడికిపోయింది అనుకునే వరకు వేయించండి. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఇవి కూడా బాగా ఉడికిపోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి అండ్ నిండుగా వెల్లుల్లి వేసి ఒక నిమిషం పాటు వేయించుకోండి. తర్వాత తరుక్కున్న టమాటోస్ కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి చక్కగా మగ్గించుకోండి. బొట్టు నీళ్ళు వేయకూడదు సుమి. ఇక్కడ టమాటో సాఫ్ట్గా ఉడికిపోయినప్పుడు జీడిపప్పు ఆర్ పల్లీల పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒక నిమిషం పాటు వేగినాక మంచిగా నిండుగా కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించండి. అంతే. ఇది ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులైనా చెక్కు చెదరదు.
నిజంగా చెప్తున్నాను, ఈ కర్రీని మీరు జన్మలో మర్చిపోలేరు. ఎస్పెషల్లీ kakarakaya వద్దు అన్న వాళ్ళు ఇది తిని ఒకసారి ఇంకా kakarakayaని ఎప్పుడు వద్దు అనరు, అంతా బాగుంటుంది నిజంగా.